అయిపోయింది. జై బలో గణేష్ మహారాజ్ కే జై. Day four as usual మేము ఇంకా పూజలు అయిపోయినాయి. ఈ రోజు అయితే ఇంకా నిమ స్వామివారి నిమజ్జనం చేస్తున్నాం అనమాట. సో దానికి సంబంధించి పూజా కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. అవైతే అవి కూడా చూపిస్తాను. అండ్ దాని తర్వాత యాక్చువల్లీ బొమ్మ పెద్దది పెద్దది కావడం వల్ల మేము క్రెయిన్తో లిఫ్ట్ చేసాం కదా, అలానే ఇప్పుడు కూడా క్రెయిన్తో లిఫ్ట్ చేసి దాన్ని ట్రక్లో పెట్టిద్దాం అనుకుంటున్నాం. సో అది కూడా నేను చూపిస్తాను ఒకసారి.
సో పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. చెప్పాం కదా, ఇంకా బొమ్మ చాలా పెద్దగా ఉండటం వల్ల క్రేన్తోనే లిఫ్ట్ చేయాల్సి వచ్చింది. అండ్ మోర్ ఓవర్ కింద పీఠం కొంచెం ఇరిగిపోయింది. సో ఇంకా తప్పక తీసుకొచ్చాము క్రేన్ తోటి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా క్రేన్ అయితే క్రేన్ తోటి అయితే బొమ్మను లిఫ్ట్ చేసి మేము ట్రక్లోకి ఎక్కిస్తాము. సో ఈ లోపు ఏంటంటే స్టేజ్ కూడా విప్పదీయటం జరుగుతుంది, లేదంటే క్రేన్తో తీయటం కుదరదు. వినాయకుడు లడ్డు వేలంపాట అయితే పన్నెండు వేలకైతే పోయిందనమాట. సో విలేజ్లో అంతే తక్కువకే ఉంటుంది వేలంపాట అనేది. మా వాడే పాడాడు. సో ఇంకా అట్లానే వినాయకుడి వేలంపాట పాడిన లడ్డూని నెత్తిన పెట్టుకొని అలా ఊరేగింపుగా ఇంటికి తీసుకెళ్తారనమాట. కానీ తర్వాత అది మళ్ళీ ప్రసాదంలానే పంచుతారు. కొంతమంది ఏంటంటే పొలంలో చల్లుకుంటారు, ఎందుకంటే రైతులు పొలంలో చల్లుకుంటారు, దేవుడి ప్రసాదం కదా, కొంచెం బాగా ధాన్యం పండుతుంది అని. కంప్లీట్గా స్టేజ్ అయితే తీసేయడం జరిగింది. ఆల్రెడీ జేసీబీ కూడా తీసుకొచ్చామన్నమాట క్రేన్. సో ఇప్పుడు అది దాంతో బొమ్మను పట్టుకొని లిఫ్ట్ చేయాల్సి వస్తుంది. ప్రాబ్లం ఏంటంటే కింద పీఠము చాలా వరకు ఇరిగిపోయింది అసలు. మామూలుగా అయితే అంటే ఇంతకుముందు వీడియోలో చూపించినట్టు మనుషులే ఎత్తి ట్రక్లో పెట్టడం అనేది అసలు కుదరని పని. ఎందుకంటే పీఠం గట్టిగా ఉంటేనే పట్టు, చేతి పట్టు గట్టిగా ఉంటుంది అనమాట. సో అది ఆల్రెడీ ఇరిగిపోయింది చూడండి, అది కింద చూడండి చాలా ఇరిగిపోయింది అనమాట. సో దానికి ఇప్పుడు ఏంటంటే స్వామికి పూలమాలలు ఇలాంటివి ఏమైనా ఉంటే చాలా వరకు తీసేస్తున్నారు, కొన్ని మాత్రమే ఉంచుతారనమాట. ఎందుకంటే అన్ని మాలలో మళ్ళీ పొరపాటున ఏదైనా బెల్ట్ జారినా కానీ బొమ్మ కింద పడే అవకాశం ఉంటుంది అనమాట.
సో నేను ఇందాక చెప్పినట్టు పీఠం అయితే చూడండి డ్యామేజ్ అయిపోయింది కంప్లీట్గా. వీళ్ళు బెల్ట్ వేయటం వల్లనో మరి అది ఎలానో తెలియదు కానీ మొత్తము ఇంకా పీఠం కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది. అది అయితే పిఓపిఏ ప్రజెంట్ అయితే డేంజర్ పడక్కర్లేదు, పిఓపిఏ డ్యామేజ్ అయింది. కానీ అది కర్రలు ఉంటాయి కదా లోపల దేవుణ్ణి చేయటానికి ఏదైతే యూజ్ చేస్తారో ఆ కర్రల మీదే డిపెండ్ అయ్యింది అనమాట. అది అది మాకు మాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అసలు కర్రలు ఉంటాయా ఉండవు అనేది చివరి దాకా ప్రాబ్లం వచ్చింది. కానీ చూద్దాం అసలు ఏంటి ఎంత గట్టిగా ఉంటుంది అనేది. కానీ ఇప్పుడైతే కొంచెం భయంగానే ఉందన్నమాట బొమ్మ కింద పడిద్దని. కానీ పడదు, ఎందుకంటే కంప్లీట్గా బెల్ట్ అనేది బొమ్మకు చుట్టూ చుట్టేశారు కంప్లీట్గా. సో అంత అంత మందపాటి బెల్ట్ చుట్టడం వల్ల ఏంటంటే కొంచెం ఆ గట్టిదనం అయితే ఉందన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇబ్బంది లేకుండా అయితే ట్రక్ ఎక్కిచ్చేసాము స్వామివారిని. సో ఇక్కడ నుంచి ఇంకా నిమజ్జన కార్యక్రమం ఎలా ఉంటుందని చూడాలి. కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది, అందరికీ తెలిసిందే డీజే, సో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ నుంచి ఇక ఊరేగింపుగా ఊరంతా తిరుగుతూ అండ్ సాయంత్రానికి మేము నిమజ్జనాన్ని తీసుకెళ్తాము మా దగ్గరలో ఉన్న సాగర్ కాలువకి. మా వాళ్ళు బాంబులు కాలవాలంటే ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తారంటే అంత ఇంట్రెస్ట్. బాంబులు అంటే ఇవి బాణసంచ అనమాట, క్రాకర్స్, ఆ రేంజ్లో కాలుస్తున్నారు. సో ఇంక మరి కొద్దిసేపట్లో ఊరేగింపు అయితే బయలుదేరిద్ది అనమాట. అందుకే స్వామివారికి ఎర్రన్నం అండ్ కొబ్బరికాయ గుమ్మడికాయ దిష్టి అయితే తీస్తారు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండటానికి. సో అదే జరుగుతుందన్నమాట ఇప్పుడు. సో నా సబ్స్క్రైబర్లందరికీ thank you so much. నేను థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఇక్కడ రీచ్ అయ్యాను, thank you. కాకపోతే ఒకటే రిక్వెస్ట్, చాలామంది సబ్స్క్రైబర్స్ అంటే లైక్ చాలామంది యూజర్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలానే నా కంటెంట్ కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. Thank you so much. So ఇదే అనమాట మా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి గుడి. మేము ఏ చిన్న శుభకార్యం చేసినా కానీ ఫస్ట్ ఈయనతోనే స్టార్ట్ చేస్తాము. అలానే ఊరేగింపు కూడా ఆంజనేయ స్వామి చుట్టూ ఒక రౌండ్ తిరిగి దాని తర్వాత స్టార్ట్ అవుతుంది అనమాట.
సో ఇంకా మా వాళ్ళ రచ్చ అయితే మొదలైంది, మామూలుగా లేదు. వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా మీరు కూడా చూడండి ఒకసారి. సో ఇక్కడ నుంచి అయితే కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు అయితే ఉంటాయి. కొంచెం బోరు కొట్టినా చూడండి, కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. సో ఈ నిమజ్జనం మొత్తం మీద వన్ అండ్ ఓన్లీ హీరో మావాడేనమాట. పాపం వీడు స్టార్ట్ అయిన కాడ నుంచి లాస్ట్ దాకా ఎంటర్టైన్ చేస్తానే ఉంటాడు, అలసిపోయినా సరే. ఏమనంటే అన్న మనం కూడా ఎగరపోతే ఎట్లా అన్న అన్నాడు. కానీ ఆ మాత్రం స్పిరిట్ ఉండాలి.
డీజే డీజే కాదు రే, ఇది ఓజే ఒంగోలు జాతర. ఓజే ఓజే ఓజే.
అలా స్వామివారి ఊరేగింపు కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా నిమజ్జన కార్యక్రమానికి అయితే బయలుదేరిపోయాము. ఏదైనా పొలిమేర దగ్గర ఇట్లా దిష్టి తీయటం అనేది సాంప్రదాయం కాబట్టి తీస్తున్నాం అనమాట. సో ఇప్పుడే మేము కాలువ దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. సో ఇది సాగర్ కాలువ అనమాట. నాగార్జున సాగర్ నుంచి వచ్చే పంట కాలువలు ఏదైతే ఉంటే ఆ కాలువ దగ్గర అయితే మేము నిమజ్జనం అయితే చేస్తాము. మార్నింగ్ నుంచి ఊరేగింపు కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమంలో మిగిలిపోయినాయే యాభై జువ్వలు అనమాట. కొన్ని ఏరియాలో జువ్వలు అంటారు, ఇంగ్లీష్లో అయితే రాకెట్స్ అంటారు.
మా వాళ్ళు నిమజ్జనాన్ని జువ్వలు వేయడానికి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వేస్తున్నారు అందరు తలా జువ్వ. అంతా ఏదో జువ్వలు వదిలే పోటీ పెట్టుకున్నారు అనమాట మా వాళ్ళు. అరే
సో ఇప్పుడైతే ఇంకా వినాయకుడిని ఆల్రెడీ కాలువలో దింపేసాము. సిమెంట్ ర్యాంప్ ఒకటి ఉంటుంది అనమాట. ఆ ర్యాంప్ మీద నుంచి అలా దింపేసాము. సో అదైతే బెస్ట్గా ఉంటుందని.
సో గణపతి నిమజ్జనం అయితే జరుగుతుంది అనమాట.
ఈ సిమెంట్ ర్యాంప్ ఏంటంటే పల్లెటూరుల్లో సాగర్ కాలువలోకి ట్రాక్టర్లో డైరెక్ట్గా దిగి కడుక్కోవడానికి, క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని గేదెలు దిగటానికి ఏర్పాటు చేస్తారన్నమాట.
సో ట్రాక్టర్ ట్రక్ని హైడ్రాలిక్ తోటి అలా పైకి లేపుతున్నారు. సో అదైతే ఈజీ ప్రాసెస్, మళ్ళీ జనాలకి ఇబ్బంది లేకుండా. అయిపోయింది. జై బలో గణేష్ మహారాజ్ కే జై. సో వినాయకుడి నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయింది యాజ్ యూజువల్. సో ఇంకా రేపటి నుంచి మీకు తెలిసిందే యాజ్ యూజువల్ మన రైడింగ్ దానికి సంబంధించిన వీడియోస్ కానీ మిగతా వీడియోస్ అన్ని అయితే పోస్ట్ చేస్తాను. సో విలేజ్ నాకు తెలిసింది అయితే ఒకటే, విలేజ్ స్టైల్ వినాయక చవితి నాకు నచ్చుతుంది. ఎందుకంటే మా చేతులతో మేము తీసుకొచ్చి లైక్ వాటిని దగ్గరుండి చూసుకొని, ఇక నీళ్లు నీళ్ళు అంటాం మేము పారే నీళ్ళల్లో యాక్చువల్లీ అయితే మన పురాణాల ప్రకారం అయితే వినాయకుడిని పారే నీళ్ళల్లో నిమజ్జనం చేయాలంటారు. సో అదైతే నాకు తెలిసింది. సో దాన్ని బట్టి మాకైతే ఇక్కడ సాగర్ కాలువ అయితే ఉంది కాబట్టి దానిలోనే మేము నిమజ్జనం చేశాము. So this is today's vlog. దీనికి సంబంధించిన every every video every video మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చూడండి. అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you so much. ఇట్లు మీ Indian rider zero nine.